Hi, good morning. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎదుగుతున్న business direct selling. Direct selling మార్కెటింగ్లో ఫోర్ బేసిక్ స్టెప్స్, ఇవే బిజినెస్కి సాలిడ్ ఫౌండేషన్. ఈ బేసిక్ స్టెప్స్ నేర్చుకుంటే డైరెక్ట్ సెల్లింగ్ చాలా సింపుల్ బిజినెస్. ఈ ఫోర్ స్టెప్స్ అర్థం చేసుకుందాం. దీనివల్ల మనం ఈ బిజినెస్లో బుల్లెట్ ప్రూఫ్ ట్రైన్లా దూసుకు వెళ్తాం. Four steps. First listing, అంటే తెలిసిన వారి పేర్లన్నీ వ్రాసుకోవటం. నెక్స్ట్ ఇన్విటేషన్, అంటే ఆహ్వానించటం, వారిని మర్యాదపూర్వకంగా ఆహ్వానించటం ప్లాన్ చెప్పటానికి. మూడు ప్లాన్ ప్రజెంటేషన్, బిజినెస్ యొక్క విశిష్టతలు చెప్పటం, అంటే company profile, product, business plan మరియు బిజినెస్లో కెరీర్ అండ్ ఇన్కమ్ ఎలా ఉంటుందో చెప్పటం. Fourth step follow up and closing, విన్న తర్వాత వారి నిర్ణయాన్ని తెలుసుకోవటం. వారికి ఏమన్నా అభ్యంతరాలు, సందేహాలు ఉంటే వాటికి సమాధానాలు సంతృప్తికరంగా చెప్పటం. దీన్నే అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ అంటారు. వారు పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత వారిని రిజిస్టర్ చేయటం, ఐడి వేయటం. ఒకవేళ వారు ఆలోచించుకోవటానికి కొంత టైం అడిగినప్పుడు మరలా ఆ టైంకు రిమైండ్ చేసి ఫాలో అప్ చేయటం. పార్ట్ వన్ లేదా స్టెప్ వన్ లిస్ట్ ప్రిపేర్ చేయటం. అంటే ఎవరినైతే ఈ బిజినెస్లో భాగస్వామ్యం చేద్దామనుకుంటున్నారో వారి పేర్లను ఒక పుస్తకంలో కానీ, సెల్ ఫోన్లో కానీ, మీ సిస్టంలో కానీ రాసుకోవటం. లిస్ట్ తయారు చేయటం అంటే ఈ బిజినెస్కి పునాది వేయటం. ఈ లిస్టే ఈ బిజినెస్కి నిజమైన పెట్టుబడి, ఆస్తి. ఈ లిస్టు ఎంత పెద్దదైతే బిజినెస్ అంత పెద్దదవుతుంది. లిస్టు లేకపోతే దారి కనబడదు. అయితే ఈ లిస్టులో సమర్థత, నిజాయితీ, పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు ఉండేలా చూసుకోవాలి. లిస్టు యొక్క ప్రాముఖ్యత. దీనివల్ల మనకు ఒక టార్గెట్ ఏర్పడుతుంది. టార్గెట్ ఉండటం వల్ల ఏకాగ్రత కుదురుతుంది, సమయము కలిసి వస్తుంది, డూప్లికేషన్ ఈజీగా చేయవచ్చు. ఈ లిస్టులో ఎవరి పేర్లను చేర్చాలి? మీకు అవసరమైనంత మందిని లేదా వంద మందిని బంధువులు, మిత్రులు, కాలేజ్, స్కూల్ ఫ్రెండ్స్, తోటి ఉద్యోగులు, ఇరుగు పొరుగు వారు, సోషల్ మీడియా కాంటాక్ట్స్ మొదలైన వాటి నుండి లిస్ట్ తయారు చేసుకోవచ్చు. లిస్ట్ తయారు చేయటంలో జరిగే తప్పు: లిస్టు రాయకపోయినా గుర్తుంటుంది అనుకోవటం తప్పు. ముందే జడ్జి చేయటం తప్పు. లిస్టు తయారు చేయటం ఆపేయటం తప్పు. స్టెప్ టూ, ఇన్విటేషన్, ఆహ్వానించటం. లిస్టులో ఉన్నవారిని ఆత్మీయంగా, మర్యాదపూర్వకంగా ఆహ్వానించటం. ఇన్విటేషన్, ఆహ్వానం సరైన పద్ధతిలో పిలవాలి. ఇన్విటేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. మర్యాదపూర్వకమైన భాష, ఆహ్లాదకరమైన పలకరింపుతో మీ ఆహ్వాన సంభాషణ ఉండాలి. ఇన్విటేషన్ యొక్క లక్ష్యం, ఆహ్వానం యొక్క ఉద్దేశం రిలేషన్ బలపరుచుకోవటానికి, మీటింగ్ లేక జూమ్ మీటింగ్లో అటెండ్ చేయించటానికి, వారికి బిజినెస్ పట్ల ఆసక్తి కలిగించటానికి. ఇన్విటేషన్ స్క్రిప్ట్ హుందాగా ఉండాలి. మీటింగ్ ఆహ్వానం. హాయ్, ఈ మధ్యకాలంలో విజయగాథలు సృష్టిస్తున్న ఒక వ్యాపార అవకాశాన్ని పరిచయం చేయటానికి ఒక ప్రత్యేకమైన మోటివేషనల్ మీటింగ్ పలానా తారీఖున, పలానా సమయానికి, పలానా చోట ఏర్పాటు చేశాం. మిమ్మల్ని ఈ మీటింగ్కి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీరు మీ రాకను తెలియజేసి మీ సీట్ రిజర్వేషన్ చేసుకునవలసినది. శుభాభివందనలతో. ఇన్విటేషన్ స్క్రిప్ట్ హుందాగా ఉండాలి. రెండు, జూమ్ మీటింగ్ ఆహ్వానం. హాయ్, ఈ మధ్యకాలంలో విజయగాథలను సృష్టిస్తున్న ఒక వ్యాపార అవకాశాన్ని పరిచయం చేయటానికి ఒక ప్రత్యేకమైన మోటివేషనల్ జూమ్ మీటింగ్ పలానా తారీఖున పలానా సమయానికి నిర్వహిస్తున్నాం. ఈ మీటింగుకు మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సీట్లు పరిమితంగా ఉన్నాయి. మీరు మీ సమ్మతిని తెలియజేయండి. మీకు వెంటనే జూమ్ మీటింగ్ లింకు పంపిస్తాము. శుభాభివందనలు. మూడు, ఫోన్ చేసి సాదరంగా ఆహ్వానించండి. నాలుగు, పాంప్లెట్స్. ఇన్విటేషన్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చెయ్యాలి? ఇన్విటేషన్ ఉత్సాహంగా ఉండాలి, ఆసక్తిని కలిగించేలా ఉండాలి. మీటింగ్ అనుకున్న సమయం లోపల పూర్తి చేయండి. తక్కువ సమయంలో సరళంగా చెప్పాలి. వారి మీటింగ్ సమయాన్ని చెప్పండి. తక్కువ సమయంలో సరళంగా చెప్పాలి. వారి కుశలక్షేమములు అడిగి సంభాషణ ప్రారంభించాలి. ఏమి చేయకూడదు? ఇన్విటేషన్లోనే పూర్తిగా అంతా చెప్పకూడదు. వారిని మర్యాదపూర్వకంగా పిలవాలి, కానీ బ్రతిమలాడకూడదు. ఎక్కువగా మాట్లాడకూడదు. నెగటివ్గా మాట్లాడే వారితో వాదించకూడదు. అబద్ధాలు చెప్పరాదు. స్టెప్ త్రీ, ప్లాన్ చెప్పటం, ప్రెజెంటేషన్. ప్రెజెంటేషన్ టైం ప్లాన్ చెప్పటం. ప్లాన్ చెప్పటం అంటే బిజినెస్ చెప్పటం. దీని ద్వారా జరిగే ఆర్థిక అభివృద్ధిని వివరించి వారి సందేహాలను తీర్చాలి. ఇది చాలా ముఖ్యమైనది. ప్లాన్ చెప్పటం అంటే కంపెనీ ప్రొఫైల్ గురించి, ప్రోడక్ట్ యొక్క నాణ్యత గురించి, బిజినెస్ ప్లాన్ అంటే బిజినెస్ ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి, బిజినెస్ ద్వారా వచ్చే గుర్తింపును, ఆదాయాన్ని, కెరీర్ యొక్క అభివృద్ధిని చక్కగా విశ్లేషించి స్పష్టంగా చెప్పగలగాలి. లైవ్ ఎగ్జాంపుల్స్తో ఆకర్షణీయంగా, ప్రేరణ కలిగించే విధంగా ఉండాలి. ప్లాన్ ప్రజెంటేషన్లో జరిగే సాధారణ తప్పులు. ఈ క్రింది తప్పులు చేయకండి. ప్లాన్కు ఎక్కువ సమయం తీసుకోరాదు. ప్రొడక్ట్ నాణ్యతను నిర్దిష్ట సమయంలోపే చెప్పాలి. కన్ఫ్యూజ్ చేయరాదు. అంటే టాపిక్ డైవర్ట్ చేయటం, ఇతర విషయాలు మాట్లాడటం మొదలైనవి. ప్లాన్ ప్రజెంటేషన్లో ఐదు గోల్డెన్ రూల్స్. ప్రజెంటేషన్లో ఫోకస్ పెట్టాల్సిన అంశాలు. ఒకటి, చిరునవ్వు ప్లస్ కాన్ఫిడెన్స్. రెండు, energy plus clarity, story telling plus results sharing. నాలుగు, ప్లాన్ చెప్పండి, అమ్మకండి. ఐదు, లాభాలపైనే దృష్టి పెట్టాలి, సౌకర్యాలపై కాదు. ప్లాన్ ఎన్ని విధాలుగా చెప్పచ్చు? ప్లాన్ చెప్పే ఉత్తమ విధానాలు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ప్లాన్ మీద పూర్తి అవగాహన, ఖచ్చితంగా చెప్పగలిగే సామర్థ్యం ఉన్నప్పుడే మీరు ప్లాన్ చెప్పటం ప్రారంభించాలి. ఈ మూడు విధానాలు ఏమిటంటే, ఒకటి, వన్ టు వన్ ప్లాన్, అంటే ఒకరిని కూర్చోపెట్టి వారికి వివరంగా చెప్పటం. రెండు, గ్రూప్ ప్లాన్, కొంతమందిని గ్రూప్గా ఐదు మందినో, పది మందినో, పదిహేను మందినో కూర్చోపెట్టి వారికి ప్లాన్ ప్రజెంటేషన్ చెప్పటం. మూడు, హాల్ ప్లాన్ లేదా సెమినార్. అంటే దీనిలో ఒక యాభై నుండి వంద మంది వరకు, ఇంకా ఎక్కువ మంది కూడా వారికి డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ గురించి ఇద్దరు ముగ్గురు వక్తలతో మాట్లాడించి, తరువాత మీ కంపెనీ యొక్క శ్రేష్టతను గురించి చెప్పి బిజినెస్ ప్లాన్ చెప్పటం జరుగుతుంది. ప్రజెంటేషన్కు ఉపయోగించేవి కావలసినవి: white board, marker pen, projector, mic. ఇవి కాక ఈ డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ ఉపయోగించి కూడా మీ కంపెనీ యొక్క శ్రేష్టతను, సర్వేలను మొదలైన వాటిని కూడా మీరు చూపించవచ్చు. అలాగే పీపీటీ, వీడియోస్, బ్రోచర్స్. ఏది ఏమైనా శబ్ద కాలుష్యం లేని ప్రశాంత వాతావరణంలో ఈ మీటింగ్లు నిర్వహించాలి. Step four, follow up action and sales closing. అంటే ప్లాన్ ప్రజెంటేషన్ అయిన తర్వాత విన్నవారి అభిప్రాయాలను, నిర్ణయాలను తెలుసుకోవటం, వారి అభ్యంతరాలకు, సందేహాలకు సరైన సమాధానాలు ఇవ్వటం, వారు ఆలోచించుకోవటానికి సమయం అడిగినప్పుడు ఆ సమయం తర్వాత వారిని ఫాలో అప్ చేయటం, అంతిమంగా వారిని రిజిస్టర్ చేయటం, ఐడీలు ఇవ్వటంతో ఈ సేల్స్ క్లోజింగ్ అనే అంశం పూర్తి అవుతుంది. Follow up game winner. ఎక్కువ మంది ప్లాన్ విన్న వెంటనే రిజిస్టర్, జాయిన్ కారు. ఫాలో అప్లోనే ఎక్కువగా విజయం దాగి ఉంటుంది. ఫాలో అప్ ఎలా చేయాలి? Soft, reminder and final follow up. Soft: నిన్న జరిగిన సెషన్ ఎలా ఉందండి? రిమైండర్: మీరు మీ ఫైనల్ నిర్ణయం చెప్పండి. ఫైనల్ ఫాలో అప్: మీకు లాస్ట్ ఛాన్స్, లేకుంటే వేరే వారికి ఆఫర్ చేయబడుతుంది. సేల్స్ క్లోజ్ చేసే technique: shortage, limited seats. Time limit: offer ఈ రోజు వరకే ఉంది. నిర్ణయం ఎందువల్ల తీసుకోలేకపోతున్నారు?
డూప్లికేషన్ టీంకి నేర్పించండి. ఈ ఫోర్ బేసిక్స్ మీ టీంకి నేర్పండి. మీ టీం అంటే కొత్తగా ఐడీలు తీసుకుని మీ డౌన్ లైన్లో చేరినవారు. వారు మరలా లీడర్స్గా ఎదిగి వారు కూడా చక్కని ప్లాన్ ప్రజెంటేషన్ ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. లెర్న్ అండ్ ఎర్న్ అంటే నేర్చుకోవటం, నేర్పించటం, ప్రాక్టీస్ చేయటం, అందరూ సమిష్టిగా సంపాదించటం, తద్వారా కెరీర్ని డెవలప్ చేసుకోవటం, సంఘంలో గుర్తింపు పొందటం. అందరికీ ధన్యవాదములు. Thank you one and all. Wish you all the best.